రంగారావు గోష్ఠిలో భాగంగా చాలా కైంకర్యాలు దేవునికి మిక్కిలి అత్యంత అద్భుతంగా ఉండే చెక్క డోర్లు అయితేనేమి, మాలోలలో కానీ, ఎగువ అహోబిలం సంప్రోక్షణలో వచ్చేసి స్వామి మూల విరాట్కి కానీ అమ్మ వీర అమ్మవారికి కానీ ఒక డోర్లు కైంకర్యం అనేది మా టీం సభ్యుల సహకారంతో చేయడం జరిగింది. దిగువ అహోబిలం సంప్రోక్షణ టైంలో కూడా కింద వచ్చేసి ఆండాల్ సన్నిధి, తర్వాత వచ్చేసి మూల విరాట్, అమృతవల్లి అమ్మవారికి కూడా డోర్లు అందరం కలుసుకొని చేయడం జరిగింది. కైంకర్యంలో భాగంగా సార్ అన్నట్టు సబ్స్టేషన్లో ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ నుంచి తులసివనం ఏర్పాటు చేయడం అయినది. అందరికి తెలుసు, తులసివనం అంటే లక్ష్మీ తులసి, కృష్ణ తులసి మాత్రమే తెలుసు. రాజమండ్రి నుంచి, కడియం నుంచి ప్రత్యేకించి తొమ్మిది రకాలుగా తులసి మొక్కలు తెప్పించి ఈ అహోబిలంలో జరిగే పీఠాధిపతి గారికి మఠానికైతేమి, విశేష సేవలకైతేమి ప్రతినిత్యము సుప్రభాత టైంలో సారు ఆవు పాలు తీసుకొని భగవంతునికి తులసి అందించడం జరుగుతుంది. ఇవే కాకుండా విశేషంగా తిరుమంజనం సమయంలో కొబ్బరి బొండాలు, ఆవు పాలు, ప్రత్యేకించి ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకోకుండా ఎన్నో కైంకర్యాలు మా స్వామివారు కింద అర్చకులు ఇది కావాలా అంటే దానికి ఎప్పుడు కూడా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాము.
అయిన పెనుమర్తి రంగారావు గారు ఆదేశాల మేరకు సుమారుగా పదమూడు సంవత్సరాల నుంచి తొమ్మిది వైష్ణవ క్షేత్రాల్లో మేము కైంకర్యం చేయడం జరుగుతుంది. ఆ కైంకర్యాల్లో భాగంగా తులసి, పాలు, పెరుగు మరియు భగవంతునికి ఏమి కావాలో అభిషేకానికి అవన్నీ అరేంజ్ చేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడులో పెనుమర్తి రంగారావు గారు చనిపోయిన తర్వాత మేమందరము రంగారావు గోష్ఠి అని ఒక పెట్టుకొని మేము భగవంతునికి కైంకర్యాలు చేస్తున్నాము. ఈ కైంకర్యాల్లో మా గోష్ఠి సభ్యులందరూ ఎప్పుడు వీలైతే అప్పుడు, ఎవరు వీలైతే అప్పుడు పాల్గొంటారు. దాదాపు మా సభ్యులు వంద మంది ఒక టీంగా ఏర్పడి భగవంతుని కైంకర్యాలన్నీ చేయడమే మా ధ్యేయంగా పెట్టుకొని చేయడం జరుగుతుంది. నా పేరు డి రవికాంత్ చౌదరి. నేను ఇక్కడే డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను. అలాగే నా రంగారావు గోష్ఠిలో ముఖ్య సభ్యుడు, ఆస్థాన ఫోటోగ్రాఫర్ అయినటువంటి మా ప్రసాదు మా మా వెంట ఉండి అన్ని కైంకర్యాల్లో పాల్గొంటాడు. ఇలానే దాదాపు వంద మంది మేము చేసే కైంకర్యంలో పాల్గొని మాకు సహకరిస్తున్నందుకు మా కైంకర్య సభ్యులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.